హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు ఒక కమ్మటి Bombay ravva upma చూపిస్తున్నానండి. జనరల్గా ఉప్మా చేసేటప్పుడు ఆ కొలతలు, ఎన్ని నీళ్లు పోయాలి, ఉండలు కట్టకుండా ఉప్మా ఎలా చేయాలి, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ చాలామందికి ఉప్మా చేసేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది కదా. సో ఇది బ్యాచిలర్స్ అయినా చేయొచ్చు, చిన్నపిల్లలైనా చేయొచ్చు. ఇన్స్టెంట్గా ఐదు నిమిషాల్లో అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఉందంటే అది ఉప్మానే కదండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టకటక చేసేసుకోండి. ఇప్పుడు కడాయి వేడి చేసుకుని ఒక మూడు చెంచాల నూనె అయితే వేసుకోండి. మీరు నెయ్యితో చేసుకుంటే ఉప్మా ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. నేనైతే ఇవాళ నూనె వేశాను. తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకోండి. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర వేసేసుకుని అవి చక్కగా వేగిపోయాక మనం దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, బాగా గుప్పెడు కరివేపాకు, ఒక ఒక టమోటా సన్నగా తరుక్కుని అది మొత్తం వేసేసి చక్కగా కలిపేసుకోండి. దీంట్లో కావాలంటే మీరు ఇంకా కూరగాయలు కూడా వేసుకోవచ్చు, క్యారెట్, బీన్స్ అలాంటివి కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. మీకు కా అది వెజిటబుల్ ఉప్మా అయిపోతుంది. కావాలంటే ఇంకొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ఇప్పుడు మనం వేసిన మసాలా దినుసులు, తర్వాత టమోటాలు కొంచెం మగ్గాక ఒక కప్పు టమోటాలు ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే ఉప్మా ఇంకా రుచిగా ఉంటుంది. సో ఉల్లిపాయలు వేసుకున్నాక వీటిని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అయితే బాగా వేగనివ్వండి. ఉల్లిపాయలు బాగా చక్కగా ఫ్రై అవ్వాలి. తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత దీన్ని మనం ఒకసారి కలిపేసుకుని ఇంకా కొంచెం ఉల్లిపాయలు ఇంకా తొందరగా మగ్గిపోతాయి, ఉప్పు వేసాం కదా. సో ఇప్పుడు మనం కావాలంటే దీంట్లో చిటికెడు పసుపు వేసుకోవచ్చు. నాకైతే ఉప్మా వైట్గా ఉంటేనే ఇష్టం అండి, కొంతమందికి ఎల్లోగా ఉంటే ఇష్టం ఉంటుంది కాబట్టి వాళ్ళు కావాలంటే చిటికెడు పసుపు ఈ టైంలో వేసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు రవ్వకి గుర్తుపెట్టుకోండి మూడు కప్పుల నీళ్ళు అయితే పడుతుంది. నేను ఇవాళ మూడు కప్పుల నీళ్లు వేసాను. ఏ కప్పుతో అయితే మీరు రవ్వ తీసుకుంటున్నారో అదే కప్పుతో మూడు కప్పుల నీళ్లు పోసుకోండి. లేదంటే మీరు రెండు కప్పుల నీళ్లు ఒక కప్పు పాలు పోసుకోండి, ఇంకా రుచిగా ఉంటుంది ఉప్మా. పాలు ఎందుకు అంటారేమో, పాలు కూడా వేసి ఉప్మా చేస్తారండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇవాళ మూడు కప్పులు నీళ్లు వేశాను. ఒక కప్పు రవ్వ వేస్తూ వదలకుండా మనం కలుపుకోవాలి, అప్పుడే మీకు ఉండలు కట్టకుండా ఉంటుంది. మనం రవ్వ పోసేసాక కలిపితే అక్కడక్కడ చిన్న చిన్న ఉండలు కట్టే ఛాన్స్ ఉంది. చక్కగా వేస్తూ కలపండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గనివ్వండి. చూసారా, కరెక్ట్గా సరిపోయా మనం పోసిన నీళ్లు. ఉప్మా కొంచెం జారుడుగా ఉంటేనే నాకు ఇష్టం అండి, మరీ గట్టిగా ఉంటే బాగోదు. ఇది కొంచెం చల్లారాక కూడా ఇదే టెక్స్చర్ ఇలాగే ఉంటుంది కాబట్టి ఒకటికి మూడు గ్లాసులు అయితే కరెక్ట్గా ఉంటుంది. మనం ఇప్పుడు ఈ ఉప్మాని చక్కగా కలిపేసుకుని దీనిపైన ఒక చెంచాడు నెయ్యి వేసుకుని అలా పైన నెయ్యి పోసుకుని చక్కగా ఒక మంచి చట్నీ లేదంటే ఒక మంచి పొడితో ఎంజాయ్ చేయడమే అండి. సాంబార్తో అయితే ఈ ఉప్మా ఇంకా బాగుంటుంది. ఒక కప్పు ఉప్మా వేసుకుని దాని చుట్టూ సాంబార్ పోసుకుని ఒక చెంచాతో లాగించేయండి, చాలా యమ్మీగా ఉంటుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే చెప్పండి upma రెసిపీ. నెక్స్ట్ వీడియోలో మరిన్ని మంచి మంచి రెసిపీస్తో మిమ్మల్ని కలుస్తాను. వీడియో నచ్చిందంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మీ విజీ.